Sir నమస్కారం.
నమస్తే అండి.
Nimisha Priya ఉరిశిక్ష గురించి గత కొన్ని రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఈ ఉరిశిక్ష అన్నది రద్దయిందని ఒక వార్త వచ్చింది, కాదు అది అవాస్తవం అని మరో వార్త వచ్చింది. అసలు అప్డేట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది?
అంటే ఇక్కడ యెమెన్లో కొంచెం చట్టపరమైనటువంటి రిస్ట్రిక్షన్స్ కొంచెం ఎక్కువే.
ఓకే.
అయితే నేను మీడియేట్ చేస్తాను, మీడియేట్ చేసి కన్విన్స్ చేసి ఆ ఉరిశిక్ష తప్పిస్తాను, అది నా బాధ్యత అని KA Paul గారు ఆ మధ్య మాట్లాడాడు.
అవును.
మాట్లాడి నా దౌత్యం ఫలిస్తోంది అని కూడా ఒక మాట చెప్పాడు ఆయన ప్రపంచానికి. కాబట్టి ఆల్మోస్ట్ అయిపోయింది, అమ్మాయి బయటకు వచ్చేస్తుంది. కేరళ నర్స్ ఆవిడ, అక్కడ ఏదో మెడికల్ సర్వీసెస్కి సంబంధించి ఒక వ్యాపారం మొదలుపెట్టి దానిలో తనతో పాటు భాగస్వామిగా చేరినటువంటి వ్యక్తి తన మీద అజమాయిషీ చేస్తూ తనని భార్యగా చెప్పుకోవడం, ఇలాంటి గందరగోళాల మధ్య జరిగినటువంటి ఒక హత్య కేసుకు సంబంధించి ఆవిడకి శిక్ష విధించారు అక్కడ.
అవును. అవును.
అయితే ఈ కేసు నుంచి ఆవిడని తప్పించి వెనక్కి తీసుకురాగలను నేను అని KA Paul గారు కాన్షియస్గా చెప్పాడు ప్రపంచానికి.
ఓకే.
ప్రపంచం అంతా నమ్మింది. దాదాపు ఇలాంటి సందర్భాలే చాలా చోట్ల జరిగినాయి. చాలామంది ఈ దౌత్యానికి సంబంధించిన వ్యవహారం భుజానేసుకుని మేము దీన్ని పర్సూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం మా లెవెల్లో అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన వార్త ఏంటంటే అసలు ఎవరు ఏ ప్రయత్నం చేసినా అక్కడ వినటానికి సిద్ధంగా లేరు. ఎందుకు సిద్ధంగా లేరంటే భారతదేశానికి యెమెన్కి దౌత్యపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఆల్రెడీ.
ఓకే.
అందుకని ఒక అంగీకారంతోనో ఒక శిబిరంలోనో లేరు వీళ్ళు, ఈ రెండు దేశాలు. కాబట్టి అంత ఈజీగా వెళ్ళి అక్కడ కన్విన్స్ చేసే పరిస్థితి లేదు. నిజానికి అది తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే వాళ్ళ చట్టం ప్రకారం వాళ్ళ శిక్ష వేస్తారు. వేసిన తర్వాత దీని మీద అంతర్జాతీయ సమాజాన్ని కదిలించగలిగి ఉండాలి. ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ప్రభుత్వం తీసుకుని నెగోషియేట్ చేసి ఐక్యరాజ్య సమితి దాకా విషయాన్ని తీసుకెళ్ళగలిగితే అప్పుడు కొంతవరకు ఏదైనా ఒక గైడెన్స్ ఇచ్చి వాళ్ళని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కనీసం ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ స్థాయిలోనైనా క్షమాభిక్ష పెట్టమని అడుగుతూ ఒక ప్రయత్నం, ఒక లాబీయింగ్ జరగాలి.
అవును.
ఈ లాబీయింగ్ అనేది వ్యక్తులు చేస్తే అవదు, వ్యక్తులు కాదు లేకపోతే సంస్థలు కాదు, ఇది ప్రభుత్వం చేయవలసినటువంటి కార్యక్రమం.
వ్యవస్థ. అవును.
ప్రభుత్వం ఏ మేరకు పట్టించుకుంటుంది అనేది చూడాలి. ఇప్పుడు ఆయనేమో వేరే పనిలో తిరుగుతున్నాడు నరేంద్ర మోడీ గారు.
అవును.
నరేంద్ర మోడీ గారు ప్రస్తుతం కార్పొరేట్లను ఆకట్టుకునేటువంటి మిషన్ మీద తిరుగుతున్నాడు. ఆ మిషన్ మీద తిరిగే క్రమంలో ఆయన చాలా దేశాలకు ఇప్పుడు దేశంలో లేడు, ఆయన దేశంలో లేడు, ఇతర దేశాలు తిరుగుతున్నాడు. ఇదంతా కూడా కార్పొరేట్లను ఆకట్టుకోవటానికి, ఇక్కడ ఉన్నటువంటి సంపద గురించి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటానికి తిరుగుతున్నాడు ఆయన.
ఇది అభివృద్ధిగా చెప్తున్నాడు. ఆ పనిలో ఉన్నాడు ఆయన, వ్యాపారంలో ఉన్నాడు, రాజకీయ బిజినెస్ వ్యాపారంలో చాలా బిజీగా ఉన్నాడు. ఆయనకి ఇప్పుడు ఇది చెప్తే ఆయన ఉద్దేశం ఏంటంటే ఇలాంటి విషయాల మీద అంతర్జాతీయ సమాజాన్ని కూర్చోబెట్టి మాట్లాడటం ఇదంతా అవసరమా అనేది ఆయన బ్రెయిన్లో ఎక్కడో ఉండుంటుంది. అది ఎవరో సెకండ్ స్థాయి నాయకుడు ఎవరో చేయాల్సిన పని అనుకునే అభిప్రాయం కూడా ఆయనకుంటే ఉండొచ్చు. ఇంకెవరు పట్టించుకోవాలి? అమిత్ షా గారు పట్టించుకోవాలి. మరి ఆయన కండిషన్ ఏంటో తెలియదు. వాళ్ళైతే ఓపెన్గా ఎక్కడా మాట్లాడట్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి లేకపోతే కన్సర్న్డ్ అథారిటీస్ నుంచి, దౌత్యపరమైన వ్యవహారాలు చూస్తున్న వాళ్ళ నుంచి, విదేశాంగ శాఖ నుంచి పర్టికులర్గా ఒక ప్రకటన రావాల్సి ఉంది. ఆ ప్రకటన ఇప్పటిదాకా రాలేదు. ఎందుకు రాలేదు? ఆ ప్రకటన రప్పించడం కోసం ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే కేరళ నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఆవిడ మీద సానుభూతి ఉండి ఆవిడని వెనక్కి రప్పించాలి సజీవంగా అనుకున్న వాళ్ళు ఇమ్మీడియట్గా రోడ్ల మీదకి వచ్చి విదేశాంగ శాఖ మీద ఒత్తిడి పెంచి తద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని, అంటే ఏ విషయమైనా సరే ఓట్ల రూపంలో మాత్రమే ప్రభుత్వాలు చూస్తాయి.
ఒత్తిడి తీసుకురా, కదులుతాయి.
అంటే జాతీయ స్థాయిలో ఇన్ని ఓట్లు వ్యతిరేకంగా వెళ్ళే ఛాన్స్ ఉంది అనే విషయం వాళ్ళకి అర్థమైతే అప్పుడు పట్టించుకుంటారు, లేదంటే లేదు.
అవును,
ఎవరు మాట్లాడినప్పుడు మనం ఎందుకు పట్టించుకోవాలన్న ధోరణిలో వ్యవహరించే పరిస్థితులు ఉన్నాయి ప్రభుత్వాలకి. అందుకని ముళ్ళుకర్ర పట్టుకొని ఉద్యమాలు అనే ముళ్ళుకర్రతో పొడిస్తే తప్ప ఇది ముందుకు కదలని ప్రజాస్వామ్య ప్రభుత్వం అని కవిగారు అన్నట్టు అలా తయారైపోయిన పరిస్థితుల్లో ఈ లాబీయింగ్ చేయాలి.
ముందుకెళ్ళదు.
లాబీయింగ్ చేయటం ద్వారానే అవుతుంది. కానీ ఈ లాబీయింగ్ చేయటానికి, ప్రభుత్వాన్ని కదిలించడానికి ఒక ఉద్యమం అవసరం జాతీయ స్థాయిలో. ఆ ప్రోగ్రాం మొదలైతే తప్ప అది కదలదు. అది కదిలిన తర్వాత ఆల్రెడీ ఈ రెండు దేశాలకి మధ్య సంబంధాలు బాలేవు అనేది రిపోర్ట్. బాగుండేలాగా అంతర్జాతీయ సమాజాన్ని కదిలించగలగాలి. కనీసం ఇప్పుడు ఇక్కడ ఆ మధ్య పహల్గాం దాడి తర్వాత వీళ్ళు పాకిస్తాన్తో యుద్ధ ప్రకటన చేశారు, ఉగ్రవాద శిబిరాల మీద దాడులు అన్నారు, వెళ్ళారు, బాంబింగ్ జరిగింది, ఆపరేషన్ సింధూర్ అన్నారు. ఈ హడావిడి జరుగుతుండగానే ఆల్మోస్ట్ అయిపోయింది పాకిస్తాన్, ఇక ప్రపంచ మ్యాప్లో ఉండదని చాలామంది మాట్లాడారు.
అవును.
ఈ మాట్లాడుతున్న క్రమంలో అమెరికా దౌత్యం నెరిపి ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టండి, ప్రస్తుతానికి కామా పెట్టండి అని మాత్రమే చెప్పింది. ఫుల్ స్టాప్ కాదు, సారీ, ఆ కామా పెట్టించటం అనేది అమెరికా దౌత్యంతో సాధ్యమైంది.
<laughs>
ఈయన కూడా సరెండర్ అయ్యాడు, నరేంద్ర మోడీ కూడా సరెండర్ అయ్యాడు.
ఓకే అన్న, ఓకే.
ఈయనకున్నటువంటి పరిధుల మేరకు సరెండర్ అయ్యాడు, అది అయిపోయింది.
ఇప్పుడు అలాంటి ఒక నెగోషియేటర్ని ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వాడిని పట్టుకొని వాడి ద్వారా దౌత్యం నెరపి అక్కడి నుంచి ఆవిడని విడుదల పరిచి ఇది తమ విజయంగా చెప్పుకోవటం, ఇది విజయంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వానికి. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో కొరుకుడు పడని రెండు రాష్ట్రాలలో, బీజేపీకి కొరుకుడు పడని రెండు రాష్ట్రాలలో కేరళ ఒకటి, తమిళనాడు కూడా కొరకుడు పట్టలేదు, దానికేదో దాని కష్టం దాన్ని పడుతున్నారు.
రెండు రాష్ట్రాల్లో కేరళ ఒకటి. ఓకే.
కానీ కేరళకు సంబంధించి ఇలాంటివి చేయటం ద్వారా కాయకల్ప చికిత్స చేసి అక్కడ బీజేపీకి పురుడు పోసి అక్కడ పునాదులు వేసి కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ముందుకెళ్ళటానికి అవకాశం ఉంది. ఇలాంటి ఇది అవకాశం అనే విషయం వాళ్ళకి కన్వే చేయాలి ఎవరైనా
ఆలోచన రేకెత్తించాలి.
రేకెత్తించి కేరళలో మీ ఎంట్రీకి మీ రైజ్కి ఇలాంటివి ఉపయోగపడతాయి, ఇలాంటివి 2-3 ఇష్యూస్ టేకప్ చేస్తే మీకు కొంత ప్రవేశం దొరుకుతుంది అనేది వాళ్ళకి అర్థం చేయించాలనేది ఒక అభిప్రాయం.
ఓకే.
అయితే ఇలాంటి ఇష్యూస్ పట్టుకోవడం ద్వారా కేరళని కదిలించాలనే మూడ్లో బీజేపీ ఉందా అనేది డౌట్. వాళ్ళు లాబీయింగ్ ద్వారా రాజకీయాలు నడపడం అనేది వాళ్ళ ప్రోగ్రామ్గా ఉంది.
ఓకే.
లాబీయింగ్ ద్వారా అంటే సిపిఎంతో నేరుగా నెగోషియేట్ చేసి అవసరమైతే సిపిఎంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని కొనేసైనా మనం కేరళలో పాగా వేయగలం అంటే కొనుగోళ్లు అమ్మకాల ద్వారానే ఏదైనా చేయాలనేటువంటి మూడ్లో వాళ్ళు ఉన్నారు.
అవును.
అందుకని పొలిటికల్ డిబేట్కి లేకపోతే పొలిటికల్ డైలాగ్కి పొలిటికల్ ఐడియాలజీకి వాళ్ళు స్పేస్ ఇవ్వట్లేదు అక్కడ. కాబట్టి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఒక నిరసన ఉద్యమం జరిగితే దాని ప్రభావానికి ఏదైనా లొంగి ఈ Nimisha Priya విషయంలో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది తప్ప మేం చేస్తాము వాళ్ళు చేస్తారు అనేది సాచివేత ధోరణి. ఈ లోపల అక్కడ జరగాల్సిన పని జరిగి ఆ మరణశిక్ష అమలు జరిగి తీరుతుంది. మరణశిక్ష ఆపాలి అంటే దేశవ్యాప్త నిరసన ఉద్యమం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతూ అన్ని సెక్షన్స్ని కదిలించి ఒక ఆందోళన కార్యక్రమం కనీసం కేరళలో సీరియస్గా మొదలుపెట్టి దాన్ని దేశవ్యాప్తం చేయగలిగితే, మరణశిక్షల మీద డిబేట్గా జరిగితే, అది మానవ హక్కుల ఉల్లంఘనగా జరిగితే అప్పుడు దానికి ఒక షేప్ వచ్చి దాని గురించి ప్రపంచం పట్టించుకుంటుంది.
అవును.
ఆ స్థాయి ఉద్యమాన్ని నిర్మించేటువంటి కండిషన్లో ఎవరున్నారు అనేది చూడాలి. ఒక మానవ హక్కుల ఉద్యమం లాంటిది పట్టించుకోవాలి. గతంలో జరిగిన ఇలాంటివి ఉద్యమాలు పట్టించుకుని ముందుకు కదిలి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరణశిక్షలు తప్పించిన పరిస్థితులు ఉన్నాయి.
ఓకే.
మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అంత ఈజీ కాదు, కానీ కన్విన్స్ చేయవచ్చు. చేయటానికి సంబంధించినటువంటి కార్యదక్షత ప్రోగ్రాం ఉంటే చేయొచ్చు. అందుకని ప్రజలు కదలాలి, ప్రజా సంఘాలు పట్టించుకోవాలి విషయాన్ని. ప్రజా సంఘాలు పట్టించుకుంటే తప్ప Nimisha Priya